చెట్ల కళ్ళు ఎన్ని లీటర్లు వస్తుంది ఎన్ని లీటర్లు వస్తుంది పదిహేను చెట్ల నలభై నలభై ఐదు కళ్ళు ఎంత నీళ్ళు ఎంత నలభై ఐదులా అంతేనా గుర్తుపడతారా నువ్వు నీళ్ళు కలిపితే అమ్మా హుషారు అయిన అయితే సార్ ఇప్పుడు ఇరవై లీటర్లు అవుతా సార్ పొద్దున పదిహేను చెట్లు ఎక్కాలి నైట్ పదిహేను చెట్లే కాలు వే కాలా సార్ త్రీ టైమ్స్ అట్లా రోజుకో ఎంత వెయ్యి వెయ్యి రోజుకో వెయ్యి అంటే ఇక అది అమ్ముడు పోతే పోయినట్టు లేకపోతే ఏం రావు సార్ ఒక్కో రోజు ఏం రావు ఒక్కో రోజు వచ్చి మళ్ళీ అట్లయితే కష్టంగా అది వెళ్ళేట్లా నడుస్తుంది ఇక కష్టం అంటే ఇక కులవిదే పని చేసుకోవాలి కదా సార్ మాకేం ఆధారం లేదు కదా సార్ ఊర్లో బెల్ట్ షాప్లో దెబ్బ మీ మీదేమన్నా ఉందా ఏం సార్ ఊర్లలో బెల్ట్ షాప్లో వచ్చాయి కదా అవి ఏమన్నా మన లేవు సార్ లేవు సార్ ఒక దాని మీద ఏమో ప్రభావం లేదు బెల్ట్ షాప్ కూడా లేదు సార్ ఓకే అదే అట్లా లేదా మంచి అదే ఎందుకంటే బెల్ట్ షాప్ లో వచ్చి మీ వృత్తిని దెబ్బతీస్తున్నాయి కొంచెం ఊర్ల తీస్తా లేవు మంచి పని అయింది బెల్ట్ షాప్ లేనది మేలు అయింది ఊర్లో బెల్ట్ షాప్ వస్తే నీ ఆదాయం సగం వాళ్ళదికే పోతుంది మళ్ళా కాదు అందుకే అంటున్నాయి రాకుండా చూసుకోర ఓకే మంచి ఇంకేమన్నా ఉందా చెప్పేది రంగా సార్ మీరే ఏదైనా మాకు కొంచెం ఏదైనా చేయాలి సార్ చాలా ఇబ్బంది పని తప్ప వేరే పని రాదు సార్ మాకు అవును మేము బాగుంటది మీరే ఏదైనా ఒకటి మాకు ఉపాధి ఏదైనా కల్పించాలి సార్ మీరే అందుకే మరి మనకు ఉపాధి కల్పించిన మంత్రి మీ గురించి ఆలోచన చేస్తాడని సార్ని కూడా నిన్న కలిసిన మహేష్ కి ఎమ్మెల్సీ ఇచ్చిన ఒక మదాన్ని ఒకటే ఖాళీగా ఉండి ఇంకా మదన్నకు ఒకటి చేస్తే మళ్ళీ అందరిని కలిపి అంటే ఇది ఇప్పుడు ఎట్లా సార్ ఇప్పుడు ఆరు నెలలు ఉంటది ఆరు నెలలు ఉండదు సార్ మళ్ళీ జనవరి వచ్చే వరకాలకు ఇప్పుడు జూన్ నుంచి మళ్ళీ జనవరి వరకు ఖాళీ ఉండాలి సార్ జూన్ నుంచి వచ్చినప్పుడు అయితే ఖాళీ ఉండాలి సార్ ఇక అయితే మాకు రాదా మనం కళ్ళు గీయమా రాదు అంటే తాటి సెట్ ఈత సెట్లు రెండు అంతేనా ఈత సెట్ కూడా ఇప్పుడు నవంబర్ చలికాలం నుంచి స్టార్ట్ అవుతుంది సార్ అది ఈత చలికాలంలో తాటికాళ్ళు ఇత కళ్ళు కాబట్టి ఇంకేం వేరే కాళ్ళు ఏం లేదు కదా ఇంకా సార్ ఇంకేముంది మళ్ళీ ఎట్లా మళ్ళీ ఆరు నెలలు ఎట్లా నడపాలి ఏం చేద్దాం ఏం చేస్తే బాగుంటుంది నువ్వు ఏదన్నా చెప్పాలి కదా నువ్వు నీ అనుభవంతో చేస్తే బాగుంటుంది అంటే ప్రభుత్వానికి అలకగా అవుతుంది మమ్మల్ని ఆలోచన చేయమంటే ఇంకా నుంచి బయటకోంగానే మర్చిపోతాం మేము అది నిన్న చెప్పిన సార్ చెప్పు సార్ ఏం లేదు ఒకటేమో వనం పెంచాలనేది చెట్లు పెంచాలి విరివిగా దాంతో చెట్లు పెడితే కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెడుతున్నారు వాటితో మళ్ళీ మనకు ప్రాఫిట్ వస్తలేదు పెట్టడం వల్ల ఫారెస్ట్ వచ్చిందా మరి సార్ వన మహోత్సవాలు పెట్టిరు అన్ని వేరే చెట్లు కాకుండా తాటి చెట్లు ఈత చెట్లు కూడా రోడ్ల పక్కన పెడితే బానే ఉంటది కదా ప్రాఫిట్ వస్తుంది మట్ట ఇప్పుడు రోడ్డు రోడ్లం బడి కొత్త రోడ్లు వేసినప్పుడు చెట్లు నాటుతురు కదా అక్కడక్కడ వనాలు పెంచాలని చెట్లు నాడుతురు కదా దాంట్లో కొన్ని మన తాటి చెట్లు ఈత చెట్లు పెడితే ఎట్లుంటది ఉపయోగం ఉంటది కదా సార్ ఎవరు వచ్చారు అధికారులు మన శ్రీధర్ అది నోట్ చేసుకొని నాకు ఒకసారి ఫారెస్ట్ మాట్లాడుతూ మాట్లాడిచ్చి నాకు చెప్పు అంటే ఇప్పుడు ఈ షాప్లో పని చేస్తున్నాను సార్ నా పేరు సురువు కిష్టాయ ఆ కిష్టాయ ఈ షాప్ మంచిగా పని చేస్తుంది సార్ ఇవి పాస్ అయినాయి పర్వాలేదు మాస్ అయినాయి పాస్ మార్కులు వేసినామా సార్ పాస్ మార్కులు వేసినామా దానికి మంచిగా లేవు సార్ పాస్ అయింది ఓకే ఓకే మాకు బండ్లు లేవు సార్ బండ్లు కావాలి ఓపెడ్ బండ్లు బండ్లు తాళ్ళు దూరమున్నాయి పోనీకి ఇబ్బంది సార్ బండ్లు కావాలి మాకు సెట్టు పెట్టుకుంటానుకొని ఒక ఐదు ఎకరా భూమి సార్ చెట్టు పెట్టుకుంటాం మేము చెట్టు నాటుకుంటాం ఓకే తప్పకుండా పట్టదారు అన్ని చెట్లు బీకేస్తున్నారు సార్ అన్ని మొత్తం లేకుండా అలాంటి ఉంది ఇక్కడ రియల్ ఎస్టేట్ కొద్దిగా కూడా చెట్లు పోతున్నట్టున్నాయి కాదు అన్ని రోడ్ల పక్కన సెట్లు పెట్టించేది ఏర్పాటు చేస్తారు రియల్ ఎస్టేట్ లేఅవుట్ చేసినా కూడా కొన్ని సెట్లు పెట్టమని కండిషన్ పెట్టిస్తుండు రోడ్లంబడి కొత్త రోడ్లు వేసే దాంట్లో అది పెట్టిద్దాం తప్పకుండా ప్లాంటే గతంలో అప్పుడు కోటి వరాల మోపెట్లు ఇచ్చారు వెనకటికి వెనకటికి కోటి వరాల పథకంలో అప్పుడు మోపెడ్లు కొన్ని ఇచ్చారు కాదు గౌడ నెలకు మంచి మంచిది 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 లక్ష్మి సారు దాబా కానీ ఇది మంచి పని నిన్న అంటే పైకి పైకెక్కినప్పుడు తేనె తేలు వడ్డా కూడా తొందరగా తొందరగా దిగడానికి పరికొచ్చింది ప్రమాదం నుంచి రక్షించుకున్నాం మేము మాకు నేను పైకెక్తుంటాడు రెండు పాములు ఉన్నాయంటారు నిన్న అట్లా అంటే మంచిది తప్పకుండా తర్వాత మోపాడ్ ఒకటి ఈ చెట్లు పెట్టేది రెండు రోజులను తర్వాత ఏమన్నా ఏమన్నా దావతాన్ని ఇచ్చారా కనిపెట్టిన వాళ్ళకి ఏం లేదా ఏమో ఇంకోటి కూడా అంటే సరే వేదిక మీద తగ్గ విజ్ఞప్తి చేస్తాం కానీ ఇప్పుడు కళ్ళును కొంచెం తక్కువ సుశేఖ అంటే కొంచెం మోడర్నైజ్డ్గా కళ్ళు నీరా ఇప్పుడు నీరా మరి నీరావి కొన్ని వచ్చినాయి దాన్ని ఎక్కడికక్కడ లోకల్గా కొన్ని షాప్లు ఏమైనా పెట్టుకోవడానికి ఏదన్నా చూడు సొసైటీలకు టీపీటీలకు కానీ సొసైటీలకు కానీ ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తే మీరు కొన్ని కలిపి పెట్టుకునేటట్టుంటే మనం ఏమన్నా ఉంటుంది ఎక్కడన్నా హైవేల పక్కన దీంట్లో కొంచెము జిల్లాలలో కూడా ఎక్కడైనా నమస్కారం సార్ సీఎం సార్ నమస్కారం సార్ నమస్కారం సార్ నా పేరు నా పేరు దేశం నరసింహ గౌడ్ అంటారు సార్ గౌడ్ సా చెప్పు ఒకటి ఇప్పుడు ఈ వెంశాలు అన్ని భూములు అన్ని వెంశాలు చెట్ల వీకేస్తున్నారు సార్ అయితే ఈ చెట్లు తక్కువైపోతున్నాయి చేసుకొని ఉందామంటే పని లేకుండా అవుతుంది ఆ ఉన్న చెట్లల్లో కొంతమంది భూములు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే కొద్దిగా అది ఇట్లా ఇట్లా సతా ఇస్తున్నారు మమ్మల్ని అవునా దానికి మాకు ఒక ఐదు ఎకరాల భూమి ఇచ్చేలా చెట్లు పెట్టుకొని మేము అందులో ఎక్కువ ఒకటి చెట్లు దూరం అవుతున్నాయి కాబట్టి కొద్దిగా ఏమైనా బైక్ అరేంజ్మెంట్ మీరు ఏమైనా చేస్తే మీ దయదలిసి ఏమైనా చేయండి సార్ మాకు ఏదో మా దాని మీద ఆలోచన చేద్దాం పిల్లల్ని బాగా చదివేది దీంట్లో రెండు పరిష్కారాలు ఉన్నాయి సరే మనం ఇట్లా కష్టపడ్డా మన పిల్లల్ని బాగా చదివించుకొని పెద్ద చేస్తే ప్రత్యామ్నాయం అవుతుంది రెండోది ఏదన్నా బిజినెస్ పరంగా ఏదైనా ప్రభుత్వం నుంచి మీకు సాయం చేస్తూ ఉపయోగపడుతుంది అంటే ప్రతిపాదన మంత్రి గారికి కూడా చెప్తాను నేను దాని ఏదన్నా ఆర్థిక సాయం చేసేది ఉంటే ఏదన్నా చేద్దాం మూడోది ఇప్పుడు కొత్తగా రోడ్లు బాగా చేస్తున్నాం రోడ్లు కానీ వనాలు పెంచేది కానీ మిగతా షర్ట్లతో పాటు ఈ షర్ట్లు కూడా పెంచేటట్టు దాన్ని ఏందో ఒకసారి నేను చూసి దాని మీద ఏం చేయాలను వనాలు పెంచేటట్టు చూద్దాం ఒకవేళ ప్రభుత్వం భూమి అంటే ఐదెకరాలు పది ఎకరాలు ఇవ్వాలంటే భూములు అడ్డగోలుగా ధరలు పెరిగినాయి భూములు అని అక్కడ ఇక్కడ పోతున్నాయి కాకపోతే ఏంటంటే రోడ్లు రోడ్ల పక్కన ఎక్కడెక్కడైతే లేఅవుట్లు వస్తే ఈ సెట్లే పిచ్చేది ఏం ఉందో దాని ఏదైనా ఒక పద చేద్దాం సరేనా ఓకే నరసింహ గౌడ్ రైట్ మంచి సంతోషం వాళ్ళకి ఇది కనిపెట్టిన వాళ్ళకైతే దావతిచ్చు తోలు